మీదకి యుద్ధానికి రా రారా మాత్రం కళ్యముల రాజని చెప్పుతున్నా. యుద్ధానికి రమ్మని చెప్పుతే అదిరి బెదిరి ఓరమగల్లు పట్టానికి వస్తాడో రాడో. మరి యుద్ధం పేరు చెప్తే బేతాళ్ళ పేరు చెప్తే అదిరి బెదిరి వస్తాడో రాడో. మరి నేర్పిన ఓరమగల్లుకి నేను తీసుకుపోయినోని కావాలనుకున్నాడు. ఆట ఉంటే ఒరగని చెమ్ముడే. మరి యుద్ధం ఉన్న ముచ్చట మాత్రం పక్కకు పెట్టింది. దేనికైనా కర్యముల రాజుతోని ఏమని చెప్తుండే ఓరగని చెమ్ముడు? ఏమయ్య పిల్లగాడా, ఓ కరియముల రాజా, ఓ రామా. ఏమయ్య పిల్లగాడగా కరియముల రాజా, మీ తాతవల రాజు మాత్రం ఒక ఉత్తరాది నుంచి దక్షిణాదికి వచ్చేటప్పుడు మాత్రం 5 వరాలు తీసిన గాజు సమ్మాన ముడుపు కట్టిండు. మీ తాతల నాటి ముక్కులు నా మొక్కులు ఇటువంటి మాత్రం ఒక నా గుడి కాడ తావై ఉన్నాయయ్యా. ఓ కరియముల రాజా, మీ తాతల నాటి ముడుపులు తావై ఉన్నాయి, మీ పెద్దల నాటి మొక్కులు పేరై ఉన్నాయ్యా. ముడుపులిప్పుకోని ముడుపులిప్పుకో మొక్కులప్ప చెప్పి యా వస్తువు రావయ్యో. ఓ కయ్యంలా రాజా, మీ తాత వల్ల రాదు. నా గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే నాకు ఇటువంటి ఊళ్ళు పల్లెలైతే మరి ఒక గుమ్మడికాయంత బంగారం తీసుకొచ్చి గుడెంత బంగారు పూత పూపిస్తారంట. అది కాకుండా అందరు కట్టేది సమ్మానం ఒక కోడే, జంట 2 కోడలు కడతానన్నాడు. మీ తాత కట్టిన మొక్కు మీ తాత మొక్కు ఇడవలేదు.
మీ తాత కట్టిన ముడుపు ఇడవలేదు, మొక్కు ఒప్పచెప్పలేదు. అతడు కాకుండా మీ తండ్రులైనా మొక్కు మాత్రం ఒప్పచెప్పి ముడుపులు మాత్రం ఇసుకపోలేదు. ఎన్ని రోజులంటే మాత్రం మీ మొక్కులు నా దగ్గర ఉంటాయి, మీ ముడుపులు ఉంటాయి. మొక్కులు ఒప్పచెప్పి ముడుపులు ఇప్పుకరావయ్య మాత్రం కర్యముల రాజా.
ఆ మాటలిల్ల గొల్లా కలియముల రాజు తెలలీనా ఇనవయ్య భగవంతా ఓరము గంటి సెమ్ము దేవాను. అయ్యా ఓరము గంటి సెమ్ము దేవుడా, మా తాతల నాటి మొక్కులు ఒక తావై ఉన్నాయా, మా పెద్దల నాటి ఒక మొక్కులు ఒక పేరై ఉన్నాయా? భగవంత, ఆడి వారు మొక్కేటి మొక్కులు మొగరాజుని రమ్మంటావేమయ్యా? ఓరము గంటి సెమ్ము దేవా ఓ రామా. అయ్యో భగవంతా, ఆడివారు మొక్కులు మొక్కులు మొగవరాజుని ఒక రమ్మంటావేమయ్యా? ఎన్నడో ఒకనాడు తీరిన నాడు మా అవ్వనే గాని, నా భార్యనే గాని, కరియముల మల్లమ్మనే గాని, మా తల్లిని మాత్రమేనా, ఆవుల సీతను గాని నేను పంపిస్తా. గుట్టసొంటి ఒక పగను నేను తరలి వస్తా. గట్టసొంటి ఒక పగవను నీ మీద గుర్రు ఒక గుప్పిచ్చి పొట్టాట, గుర్రాలు వచ్చినాయా, ఎగేసి పొట్టాట, ఏనుగలు వచ్చినాయా, మంది మారు బలము, కత్తి మంది కాళ్ళార బలము నీ దానికి వచ్చిందంటే కాళ్ళ దౌరేదాను దేవుడా నాల రాజేదాను ఓ దేవా. ఆడి వారు మొక్కే మొక్కులకు నేను రాను భగవంతా.
ఏయ్! అంతలో దేవుడు యా ఆలోచన చేసేవో. ఇద్దామంటే పిల్లగాడు వస్తాడో రాడో అని నేర్పున తీసుకుపోయి ఓరమల్లు పోయినాక ఇద్దములు పెడదామంటే ఆడివారు చేసే పూజకి నేను మగవాణ్ణి రాను. ఎండాకాలం రోజు మా వాళ్ళు మాత్రం ఒక్క మా ఆడి వాళ్ళు మరి రికా ఉంటారు, పూజ సామాగ్రి ఇచ్చి మా ఆడోళ్ళని ఎవరి మొక్కులు ఒప్ప చెప్పి ముడుపులు ఇప్పుకరమ్మని చెప్పుతా. ఆడివారు చేసే పూజకైతే రాను, మగవారు చేసే మాత్రం కార్వా ఏమన్నా ఉంటే ఇద్దముంటే ఎప్పుడు సిద్ధమై వస్తా, కార్వాయి ఉంటే ఎప్పుడు ఇప్పుడే కదిలొస్తానంటాడు. ఆ మాటలు ఓనగంటి చెమ్ముడు అమ్మారపడతాడమ్మో. సంతోషపడతాడెట్లా? ఓ రామా. అవో సంబరపడ్డాడు దేవుడు, సంతోషపడ్డాడు రా. ఏమిటయ్యా కళ్యముల రాజా, పూజలు కాదు, పూజలు కాదు, ఓరమగల్లు పట్టణముల యా యుద్ధం ఉన్నాదయ్యో. కారువాయి ఉన్నాదయ్యా. ఓరమగల్లు ఓరమగల్లు జిల్లా ఓరమగల్లు ఓరమగల్లు పట్టమున కుసుంటే మాలోడు ఊగున్న దారి పొడుగు, ఎత్త మాలోడు నరదారి పొడుగు, అడ్డమారు ముళ్ళు నిలువు 9 గదములు, మొగ సిరిబేతాల 30 గదాల పొడుగు. మాలవాడంట మాలవాడు నేటికి అతడు ఏమి చేసిండు? చెమ్ముదేవుని గుళ్ళు చెడమురుకులు కోసిండు, బక్కావులో కోసిండు. బక్కావులో కోసి చెడమురుకులు చేసిండు చెమ్ముదేవుని గుళ్ళాన్ని. మరి చెన్నాకేశములు బట్టి చంద్రగిరి గట్టల్లో కొట్టిండు, ఎల్లమ్మని బందకాలు వేసిండు, ఆ గుళ్ళు గోపురాలు పూజలు బంద్ చేసిండు. కర్యముల రాజా ఓరమగల్లు పట్టణముల మాలవాని మీదికి దానికి రావయ్యో. సినిమాలోని రౌతులు కొడుతున్నావు. అవో మాలవాని మీదకి దానికి రావయ్యా. మాలవాన్ని మాత్రం ఒక్క పక్కున వలగ ఈరి డొక్క సినిమాలోని బండెడు రౌతులు కొట్టి రావు. ఉన్నది కళ్యముల రాజా సిద్ధమై రావయ్య మాత్రం ఒక ఓరమగల్లు పట్టానికి.
అయ్యా అతముంటి ఓరము గంటి చెమ్ము దేవుడు కల చెప్పి ఒక భగవంతుడు ఇక కలకు కలిగి అసముంటి ఓరము గంటి చెమ్ము దేవుడమ్మా ఓ రామా.
అరే నారాయణ, తిండు తిరిగి కలియములా రాదు ఉలికి పడిలేస్తాడమ్మా ఓ రామ. అయ్ రామ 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 ఏడు రాబేతాల వాడు రామ రామ ఉగ్రవత్ర మంత్రి రామ రామ ఇక వచ్చిన మనిషి రామ రామ తిండి తిరిగి కలియముల రాదురా రామ రామ ఉలికి పాడి లేదినాడే రామ రామ ఒరి దేవ కైలాసవాసుడా రామ రామ ఏది రామాల వాడే రామ రామ ప్రాణాల బతకని రామ రామ అరే జీవతాల మోరిబా రామ రామ యాసిక ముద్ర మంత్రి రామ రామ ఆపిలాగ మోరే రామ రామ. అరే గొల్ల చిన్నవాడు కలియంలో రాదు సిక్కముత్ర మంచి ఉగ్రముత్ర మంచి లెక్క ఊగ తాగుతాడు.
ఏమయ్యా ఓ కర్యముల రాజా, ఓ రమగల్ల మీదికి మాత్రం ఒక మాలవాని మీదికి దానికి వస్తావా? ఖచ్చితంగా వస్తావా? నిజమా? ఏ కర్యముల రాజా, మరి ఇటువంటి మాత్రం ఒక ఓరమగల్లకు వస్తానని చెప్పి మరి ఇటువంటి మాత్రం కొద్దిగా అటు పోయినాక నీ భార్య మాటలినో నీ అవ్వ మాటలినో మీ ఇటువంటి మాత్రం నేటికైనా మీ ఊళ్ళో ఉన్నవారు మాత్రం ఒక వారి వీరి మాటలిని మాత్రం ఒకవేళ రాకుంటే ఎట్లా?
స్వామి
వస్తానని గట్టిగా మాత్రం నా చేతులు చేయేసి అభ్యమి.
ఏ ఓరం అంటే చెమ్ము దేవుడా భగవాని జాడవక తప్పించి నేను ఓరంగల్లు నేను మానోళ్ళ మీదికి విత్తనానికి రాకపోతే నా పక్కల భార్యనయ్యో దేవా పట్టించిన తాయిలువా ఓ రామోరి.
ఏయ్ భగవంతా! యుద్ధానికి పగ మీదికి రాకపోతే నా పక్కల భార్యను పట్టించినంత ఇలువనయ్యా.
ఆడి తప్పవా?
ఆడి తప్పని వాడు వాళ్ళ చంద్రమహారాజు, పలికి వంకని వాడు పాండవ ధర్మరాజు. లేదని శబ్దమాడని వాడాయ్ ఆ యాదవాకుల రాజే.
కలలోన భగవంతుడు అభయము తీసుకున్నాడమ్మా. కలలోన భగవంతుడు మాత్రము కర్యముల రాజుతోని మాత్రం అభయం తీసుకున్నాడు. మరి ఇటువంటి మాత్రం తప్పకుండా వస్తానని దేవుని చేతులు చేయేసిన భగవంతుడైనా ఆ జీవాత్మని మాత్రం ఇంతసేపు చేతుల పట్టిండు. జీవిని తీసి మరి ఇటువంటి ఒక్క జిమ్మములో వేసి భగవంతుడు బంగారు బల్లె మాత్రం బాలమాడి వృక్షానికి ఒక నిలిచిండే.
అయ్యా గొల్ల పిల్లాడు అరే నాయన ఉగ్రమొచ్చిన మనిషి సిగమొచ్చిన మనిషి రీతిరా
ఇటు పాడు కుదురులాకి
దిండు తిరిగి సిగముగబట్టే ఏడి రామాలో ఆయన గొల్ల పిల్లవాడు కలియముల రాజు ఉగ్రమొచ్చిన మంచోలే ఊగలాగుతాడు. వారు ఒక యతముంటి యాదవులు మాత్రమే కళ్ళ చూసారు. ఇంద్ర ఈ గొల్ల చిన్నవాడు కలియముల రాజు పండుకున్నవాడు మాత్రమే నన్ను
ఓ రామచంద్రవేణి అయోధ్య రామ, ఆ బాల మామిడి తోటల్లా జననీ, ఆ పూల తోటల్లా రాఘవ, ఓ గొలరాజురమ్మ జననీ.
దైవాలో
తోటల్లో ఉన్నారమ్మా.
ఓ రామ
కరియముల రాజు మంచం మీద ఉన్న కరియముల రాజు దిగ్గు దిగ్గుల కరియముల రాజు దిగ్గుల లేచిండు. ఉల్లవుల కేశవులు మంచం మీద పన్నాడు. కరియముల రాజు మంచం మీద పన్నాడు. ఉగ్రం మనిషి లే. ఇవాళ ఏంటంటే పిచ్చి పిచ్చి తిక్క తిక్క ఎప్పుడు చేస్తా ఉన్నాడు. ఓ కరియముల రాజా, ఏమన్నా దెయ్యమ్ము నిన్ను పట్టినారా? దేవరా నిన్ను పట్టినారా? అయ్యో స్వామి నిన్ను పట్టినారా? గోవిని నిన్ను పట్టినారా? దెయ్యం పట్టిందా, దేవర పట్టిందా, కామిని పట్టిందా, మోని పట్టిందా? దెయ్యం పట్టిందా, దేవర పట్టిందా, కామిని పట్టిందా, మోమిని పట్టిందా, అంతటి సాక్షి బాలగా పట్టిందా? నాతోటి చెప్పారాదా? ఓ రాఘవ రాఘవ రామ, ఓ రాజా కళ్యాణ రాజా, ఓ రాఘవ రామ రామ. ఓ కర్యంలో రాజా, నిన్ను దెయ్యం పట్టిందా, ఏమన్నా దేవర పట్టిందా, కామిని పట్టిందా, మోమిని పట్టిందా, అంతా పిశాచి బాలగ్గా పట్టిందా? ఇవాళ పిచ్చి పిచ్చి తిక్కతక్క చేస్తారు ఏమైందయ్యా?
దైవమా, అటువంటి కొల్లా కలియముల రాదే వారిని పట్టుకోని ఏమని మాట్లాడుతున్నాడే? పునరల్లి అయ్యలారు
ఎరులారా.
ఓ యాదవాగలరాజు బ్రహ్మ సూచమైన కలగంటిరి.
వచ్చిన దేవుడు ఏమని చెప్పిండు? దేవుడు ఎడవాయి. వచ్చిన దేవుడు ఏమని చెప్పిండు? దేవుడు ఎడవాయి.
అగో కలగన్న కలగన్న బ్రహ్మ సూచమైన కలగన్న ఏడిరా భగవంతుడు ఇప్పుడు వచ్చి నాకు కలలు చెప్పిండు, నీడలు చెప్పిండు, బుద్ధులు చెప్పిండు, జ్ఞానాలు చెప్పిండు.
దేవుడు ఎక్కడున్నాడు?
ఏడిరా భగవంతుడు విశ్వా
అయ్యలారా.
ఓ ఏసోటాయుండు.
ఆగవయ్య, ఏమైంది?
నాకు ఇదవారి దాకా వచ్చి నా కళ చెప్పిన ఒక దేవుడు ఎక్కడ ఏడు? దేవుడు ఏడు? ఎక్కడ పోయిండు భగవంతుడు?
ఆ మాట విన్నారమ్మా ఓ పుల్లవుల కేశవులు ఊగాల జనని.
ఏమిటయ్యా?
దేవుడు దేవుడు అంటారు. ఏమిటయ్యా దేవుడు? ఏ దేవుడు? ఎక్కడున్న దేవుడు? ఎవరు వాళ్ళు?
అయితే మన మరిది కర్యముల రాజు మాత్రం ఒక మచ్చ కోటమల్లు మల్లుగుప్పది సిలికొప్పుల కల్లారి ఇటువంటి మాత్రం పుల్లవుల కేశవులు బుద్ధి మాందార మొమ్మయ్య పోసయ్య ముద్దు శ్రీ బాల ఈ ఇటువంటి మాత్రం ఒక కొంతమంది యాదవులు మాత్రం ఒక పట్నాలు చెదరదొక్కి మాత్రం ఆడ నిద్రపోయేటోళ్ళు అందరూ దిగ్గు దిగ్గున లేచిరు. ఏ దిగ్గు దిగ్గున లేచి మరి ఇటువంటి మనం ఒక ఎటుబాయ దేవుడు, ఎటుబాయ దేవుడు, ఇప్పుడు వచ్చిన దేవుడు నాకేమని చెప్పిండు? ఎటుబాయనని మాత్రం ఒక సిగం వచ్చినట్టు, చెట్లు పట్టినట్టు, ఉగ్రం వచ్చినట్టు, ఊలు పట్టినట్టు అగో ఊగ తాగుతా ఉండే కరియములరా. మరి మన మరిదికి మాత్రం ఒక మనం చెప్తే ఇంటలేడు, మన క్యాళ్ళ లేడు. దయ్యం పట్టిందో దేవుడు పట్టిందో. మన అటువంటి మాత్రం ఒక రాజుల కచేరి కాడ ఉన్నాడు మాత్రం ఒక దేవేంద్ర పల్లికొండ, పల్లికొండ వదికి తీసుకుపోదామని అటు ముగ్గురు ఇటు ముగ్గురు ఆరుగురు మాత్రం ఒక ఎక్కలు పట్టుకో కరియముల రాజును మాత్రం పల్లికొండ దగ్గరికి మాత్రం తీసుకుపోతున్నారే. రావయ్య కరియముల రాజా. ఓ గొల్ల తీరుండా రామో. ఓ రాముడో రామోయి రాఘవా రామో రామ.